కాల్పుల ఘటనపై బీజేపీ నేతలు స్పందిస్తున్నారు. గోవులను కాపాడే వారిపై దాడులు చేస్తున్నారు అంటున్నారు బీజేపీ నేతలు ఈటల. నిందితుడు ఇబ్రహీం మజ్లిస్ పార్టీకి చెందినవాడు అని ఈటల అంటున్నారు. తెలంగాణలో శాంతి భద్రతలు క్షీణించాయని మరో బీజేపీ నేత రామచంద్రరావు అంటున్నారు. ప్రభుత్వం అండతోనే మజ్లిస్ పార్టీ రెచ్చిపోతోంది, గోరక్షకులకు భద్రత కల్పించాలి అని బీజేపీ నేత రామచంద్రరావు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం యశోద ఆసుపత్రి దగ్గర పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి నూర్ అందిస్తారు.
కాల్పులు జరిపిన అనంతరం సింగ్ని సికింద్రాబాద్ యశోద హాస్పిటల్ తీసుకొచ్చారు. ఇక్కడ అతని ట్రీట్మెంట్ అయితే నడుస్తుంది. ఇప్పటికే బీజేపీ నాయకులతో పాటు గోరక్ష సంఘాలకు సంబంధించిన నాయకులు కూడా హాస్పిటల్ చేరుకొని అతనికి పరామర్శించే ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు హాస్పిటల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా పోలీసు అధికారులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఇప్పటికే కార్యకర్తలు ఒక్కొక్కరుగా హాస్పిటల్ కూడా చేరుకొని ఇక్కడ కఠినమైన చర్యలు తీసుకోవాలి అనేసి కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. గతంలో కూడా సింగ్కి చౌదరి మధ్య కొన్ని సందర్భాల్లో గొడవలు జరిగాయి, వివాదాలు కూడా ఉన్నట్టు కూడా ప్రస్తుతం అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. ఈ మొత్తం వ్యవహారం పైన కూడా రాచకొండ పోలీసులు అయితే కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కానీ ఎవరైతే హాస్పిటల్ చేరుకుంటున్నారో వాళ్ళని అడ్డుకోవడానికి పోలీసులు అన్ని వైపుల నుంచి భారీ బారికేడ్ ఏర్పాటు చేశారు. నిందితులకి ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదు, కఠినమైన చర్యలు తీసుకుంటామనేసి కూడా పోలీసు అధికారులు అయితే హామీ ఇస్తున్న పరిస్థితి. కెమెరా వెంకట స్వామితో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.